నమస్తే అండి, నేను రామకృష్ణారావు. కుంట్లూరు దగ్గర మూడు వందల గజాలు north face L R S full paid plot సేల్కు ఉంది. ఈ రోడ్డు నాగోల్ క్రాస్ రోడ్ నుండి గౌరెల్లి బాచారం ఔటర్ రింగ్ రోడ్ని కలిపే రోడ్డు. నాగోల్ నుండి ఇక్కడికి పది కిలోమీటర్లు, హయత్నగర్ బస్ స్టాండ్ నుండి అయితే ఆరు కిలోమీటర్లు. శివపార్వతి బొమ్మ పక్కనే ఇందుకూరి విల్లాస్ పక్కన ఉన్న లేఅవుట్లో ప్లాటు సేల్కు ఉంది. ముందు కనిపిస్తున్న నాగోల్ బాచారం మెయిన్ రోడ్ నుండి ఈ రోడ్లో ఫార్టీ ఫీట్ రోడ్లో లెఫ్ట్లో ఉన్న ఇందుకూరి విల్లాస్ రోడ్లో ఇక్కడ వరకు టూ హండ్రెడ్ ఫీట్ వచ్చినట్లయితే, ముందు కనిపిస్తున్న road thirty three feet road. లెఫ్ట్లో ఉన్న కాంపౌండ్ ప్లాటు, పెద్ద ప్లాటు నాలుగు వందల గజాలు నార్త్ ఈస్ట్ కార్నరు. దీనికి పక్కనే ఈ ప్లాటు సేల్కు ఉంది. ఓపెన్ ఏరియా ఉన్న ప్లాటు. రెండు వైపులా ఫ్రీ కాస్ట్ ఉన్న ప్లాట్లు ఉన్నాయి. మిడిల్లో ఖాళీ ప్లాట్ ఇది. నలభై ఐదు అరవై size L R S full paid plot, thirty three feet road, north face. ఈ లేఅవుట్లో కొన్ని ఇళ్ళు అయినాయి. ఎప్పటికెప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా కొనుక్కోవచ్చు. ఈ ప్లాట్ నుండి ఇంకో ఐదు కిలోమీటర్ల ముందుకు వెళ్తే అవుటర్ రింగ్ రోడ్కి రీచ్ కావచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ థర్టీ thousand చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel. Thank you.